కార్లో వెళ్ళాల్సింది స్వప్న కాదు నేను స్వప్న బలికి అవడానికి వేయలేదు ఏం బోనేది నేను స్వప్న ఎవరో కాదు చిన్నాళ్ళు నువ్వు ఎదురు చూస్తున్న నీ మరదల సరోజ ఆల్రెడీ సరుగు రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారు ఎక్కింది ఓ అన్న పొలాన్ని తీసుకొచ్చేసాను అంతే ఇది విట్ పాత్ర మారిపోయింది నేను మాట పడే రకం కాదు అలాంటే దగ్గరగా వస్తుంది ఓ ఎదువా ఇది లలిత కాదురా స్వప్న నిజీ అమనాథలు నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసి వస్తున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం పోయేదే ఉంది బాబు అది వచ్చేదాకా దీంతో సరసలా అండి ఎప్పుడే అసలుగా అనేటి అటు వచ్చేసాన్ని ఒక మంచి పని చేసావురా ఒకటి తెమ్మంటే రెండు చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుట్టానే ఉంది తీసుకురా అలాగే ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే చి నువ్వు మా వంశంలో తప్ప పుట్టావని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకొచ్చి లేపి మరీ తిడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నా నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావకోసమే కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు సరోజా నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను అమ్మేసి దూరం దుర్మార్గుండా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండ పెడతాను మీ కాళ్ళు కట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేయండి బాబు వదిలేయండి అయ్యా భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చి ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్నబిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి ఎందుకు అనవసరంగా బాధపడతా అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషి నువ్వు మళ్ళీ అవి గుర్తు చేసుకోకు మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కాని నువ్వు ఇవేమీ చేయకపోయినా ఈ రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతురు అనే ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడికి సంస్కారానికి సభ్యతకి ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లను నీ గడప దాటించా నన్ను వాళ్ళల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదా ఏతండికి ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తితో పోతే చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా చెప్ప ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరేచినా నా మాటలు అశ్లీలమని విమర్శించినా అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికే చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే నా బిటే సభ్యత

చెప్పు సరోజేవ శంభో మీ హీరోలకి ఏమే పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో ఉప్పుడకలాగా అడ్డుపడి రభస చేయడం ఇది